Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను దోశలకి అయితే నానబెట్టుకున్నానండి. ఓవర్ నైటే నేను పెసలు, అలచందలు, ఉలవలు, అలాగే బ్రౌన్ రైస్, కొంచెం బొబ్బర్లు ఇవన్నీ కూడా వేసుకుని నానబెట్టుకున్నాను. అందులో శనగలు కూడా వేసానండి. అన్నీ కూడా ఒక్కొక్క గుప్పుడు చప్పున తీసుకున్నాను. తీసుకుని నానబెట్టాను. వీటిలో ఎక్కువగా రైస్ అనేది వేసుకోకూడదు. మీ దగ్గర బ్రౌన్ రైస్ వేసుకు ఉంటే కనుక ఒక గుప్పుడు వేసుకోవచ్చు, లేదంటే కనుక మామూలు రైస్ అయినా కొద్దిగా వేసుకుని ఆడుకోవచ్చు, నానబెట్టేసుకోవాలండి. కాకపోతే ఓవర్ నైట్ బాగా నానడం వల్ల చక్కగా మనం పిండి అది రుబ్బినప్పుడు చక్కగా మెత్తగా వస్తాయి దోశలు కూడాను, క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఎందుకంటే ఇవి మన దోశల పిండి ఎలా అయితే మనం ఆడుకుంటామో అలాగే ఆడుకోవాలి. ఈ దోశల పిండిలో కూడా కొంచెం అల్లం, పచ్చిమిర్చి వేసాను. మన పెసరట్టుకి ఏ విధంగా అయితే అల్లం పచ్చిమిర్చి వేసి మన పిండిని గ్రైండ్ చేసుకుంటామో అలాగే గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు మెత్తగా కావాలనుకుంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. కొంతమంది బరకగా ఉంటే ఇష్టపడే వాళ్ళు అయితే అలా బరకగా ఉండేటట్లు కూడా మీరు పిండిని అనేది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవచ్చండి. నేనైతే సాల్ట్ వేసాను. వేసి కొద్దిగా వాటర్ కలిపి ఈ పిండిని అయితే ఒక మూడు నాలుగు గంటలు అలా ఒక బయట వదిలేసినట్లయితే చక్కగా మన దోశల పిండి ఎలా అయితే పొంగుతుందో అలా చక్కగా పొంగి బాగుంటుందండి. ఇదైతే సాయంత్రం టిఫిన్కి బాగుంటుందని, అలాగే మార్నింగ్ కూడా బాగుంటాయనే ఉద్దేశంతో వేస్తున్నాను నేను. ఇదిగోండి, పచ్చి వేరుశనగ గుళ్ళు తీసుకుని వచ్చారు మా నాన్నగారు. వాటిని అయితే ఉడకపెడుతున్నానండి. వీటి వీటిని ఉడకపెట్టేటప్పుడు ఉప్పు అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఈ పచ్చి వేరుశనగ గుళ్ళు చాలా మంచిదండి హెల్త్ కూడా. తినడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఉప్పు వేసి నేను ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. చాలా బాగుంటాయండి. ఇలాగా ఉడికించి పక్కన పెట్టి చల్లారిన తర్వాత తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ గుళ్ళని ఈ వేరుశనగ గుళ్ళు కన్నా ఇలా ఉడకబెట్టుకు తినడం వల్ల కూడా మంచి లాభం అని చెప్పచ్చు. హెల్త్కి చాలా మంచిది. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. అట్ల ప్యాన్ పెట్టుకుని దాని మీద నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మా వారి కోసం టిఫిన్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ దోశలు చక్కగా వస్తాయండి. కాకపోతే మొదట ఒకటి రెండు దోశలు మీరు వేసిన తర్వాత చక్కగా మనకు దోశ ఎలా వేస్తే అలా బాగా వస్తుంది. ముందుగా అయితే ఈ దోశల్ని బాగా పలచగా కాదు, అలా అని బాగా లావుగా కాకుండా వేసుకోండి. చూడండి, మన దోశ పిండిలాగే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు కానించి పిల్లల వరకు ఎవరైనా సరే ఇలాంటి దోశలు తినచ్చు. ఎక్కువగా ఇందులో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది వల్ల మలబద్ధకం అనేది కూడా ఉండదు. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు తినచ్చు. ఎవరైతే ప్రోటీన్తో బా ప్రోటీన్ లోపం ఉండి బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మంచిదండి ఇలాంటి దోశలు తినడం వల్ల. మా ఇంట్లో నేను ఇలాంటివి కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను వెయిట్ లాస్ జర్నీలో భాగంగా ఇలా దోశలు కూడా వేసుకుని తింటూ ఉంటానండి. నాకైతే ఎప్పటి నుంచో అలవాటు. మా వారికి కూడా అదే వేసి పెడుతూ ఉంటాను, ఆయన కూడా తింటూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
మీరు పెసరట్టు తింటే ఎలాంటి టేస్ట్ వస్తుందో అంతకు మించిన టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో అన్ని రకాల వేసాం కదా, అందుకని పలచగా వేస్తే దోశ అనేది ఇలా కొంచెం విరిగినట్టుగా వస్తుందండి. ఒకటి రెండు దోశలు అలా వస్తాయి. తర్వాత నుంచి మీకు బాగా వస్తుంది. మీరు కొంచెం దలసరిగా వేసుకుంటే కన్నా ఇలా పలచగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఏదైనా సరే మీకు బాగా ఉన్నది చూపించి, దోశ బాగా వచ్చింది చూపించి కన్నా ఇది ఇలా వస్తుందని చెప్పడంలో మీకు కూడా తెలుస్తుంది కదా, ఇదేంటి ముందు ఇలా అని చెప్పి బాగా వచ్చినట్టు చూపించారని మీరు అనకూడదు. అందుకే మీకు దోశ అనేది ఎలా వస్తుంది అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఇలా కూడా వేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, ఏ చట్నీ అయినా సరే, లేదా కారపొడి కానీ పొడులతో కూడా ఈ దోశ అనేది తినచ్చండి. మంచి హెల్దీ ఫుడ్ ఇది కూడాను. మనం ఎక్కువగా అల్పాహారంలో నైట్ కానీ లేదంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్లో కానీ చక్కగా ఇలాంటి దోశలను ఒకటి రెండు పెట్టుకుని తిన్నట్లయితే మనకి హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా, ఏజ్ కొంచెం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా thank you for watching. Thank you అండి.